నన్ను అడగమంటే అడగమని చెప్పాడా ప్రభువు? చెప్పలేదా? మీకు కావాల్సినవి అడగమన్నాడా? అడగద్దన్నాడా? అడిగితే తంతానన్నాడా? చెప్పండి. అడగమన్నాడు. కాబట్టి మనం దేవుణ్ణి అడుగుట అనేది న్యాయం. హల్లెలూయా. దేవునికి తెలిసి ఇవ్వాలని, కానీ అడిగితే అది పద్ధతి, గౌరవం. అడగకుండా ఇస్తే గౌరవం కాదు, అది లెక్కలేనితనం వస్తుంది మనకి. అవునా? అడగటం వల్ల మనం దేవుని చిత్తాన్ని తెలుసుకొని అడుగుటం ద్వారా ప్రతిఫలాన్ని పొందుకోగలుగుతాం. హల్లెలూయా. ఈరోజు ఎవరు ఎలాంటి సమస్యలతో ఉన్నా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు ఈరోజు ఉపవాస ప్రార్థనలో దేవుణ్ణి అడుగు. నీ సమస్య ఏదైతే ఉందో, నీ జీవితంలో జరగని కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని అడుగు, తప్పులేదు. వాటన్నిటికంటే ముఖ్యంగా నువ్వు అడగాల్సింది ఏందో తెలుసా? ఆత్మీయంగా బలపడటానికి అడగాల. ఎలాగా? ఆత్మీయంగా బలపడాలి. నువ్వు ఉపవాస ప్రార్థన ఉన్నప్పుడు నీ సమయాన్ని ఎలా గడపాలో తెలుసా? నువ్వు ప్రార్థనల ద్వారా గడపాలి, కీర్తనల ద్వారా గడపాలి, వాక్య ధ్యానం ద్వారా గడపాలి. ఈ మూడింటికి ప్రయారిటీ. అంతేకాదు దేవుణ్ణి స్తుతించుట. ఈ నాలుగు విషయాలు ఉపవాస ప్రార్థన నువ్వు పెట్టుకున్నావంటే, ఉపవాసం కేటాయించుకున్నావంటే నువ్వు చేయాల్సిన ఈ నాలుగు పనులు ఆ రోజు మొత్తం అదే జరగాలి. ఒక గంట ఉపవాసం ఉండేసి ఫోన్ తీసుకును, లేకపోతే లోకంలో వాళ్ళతో వీళ్ళతో కలిసి చెత్త వ్యవహారం చేయకూడదు. హల్లెలూయా. ప్రత్యేకించుకొని ఒక ప్రాంతానికి వెళ్ళిపోవాలి, దేవునితో గడపాలి. అప్పుడు దేవుడు మాట్లాడతాడు. ఆయన మాటల ప్రకారం అడుగులు వేస్తే మన జీవితం ఆశీర్వాదకరంగా.